హలో అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. నేనైతే ఈరోజు vlog వచ్చేసి మార్నింగ్ నుండి, అంటే మార్నింగ్ 5:35 నుండి అలాగే తర్వాత 12 ఆ టైం దాకా చేసుకున్న పనులన్నీ మీతో షేర్ చేసుకుంటాను. అంటే పనులు చేసుకునే హడావిడిలో టైమింగ్ అనేది అస్సలు చూసుకోను అనమాట. ఇంకా లేచిన తర్వాత వెంట వెంటనే పనులన్నీ కంప్లీట్ చేసేసుకోవాలన్న ఆతృత తప్ప ఇంకా మిగతా ఏ విషయాలు గుర్తుండవు అనమాట. అందుకే టైమింగ్ అనేది అంత గుర్తులేక సరిగ్గా చెప్పలేకపోయాను. ఇంకా ఫస్ట్ అయితే మార్నింగ్ మార్నింగ్ లేవగానే బయటకు వచ్చి చూస్తే బాగా మంచు పట్టేసినట్టుగా బాగా చల్లగా అయితే ఉందన్నమాట. ఇంకా బాగా చల్లగా ఉంది కదా, ఇప్పుడే ఎందుకు బయటకి, పిల్లలు చిన్న బాబు ఉన్నాడు కదా, జలుబు చేసిద్ది అన్నట్టుగా అయితే ఇంకా లోపల కూర్చుని స్వెటర్ వేసుకున్నాను అనమాట. స్వెటర్ వేసుకుని ఇంకా లోపలే కూర్చుని కూరగాయలు అవన్నీ కట్ చేస్తున్నాను. ఇంకా కట్ చేసిన తర్వాత ఇంక ఇప్పుడప్పుడే తెల్లారిలాగా లేదు అని అయితే ఇంకా బయటకు కూడా వచ్చేసి కూరగాయలు కట్ చేసుకున్న తర్వాత వాకిలి కూడా ఊడ్చేసాను అనమాట. వాకిలి ఊడ్చేస్తే ఒక పెద్ద టాస్క్ అయిపోయిద్ది అని అయితే నా ప్రీవియస్ videos లో మీరందరూ చూసే ఉండుంటారు కదా, మా వాకిలి ఎంత పెద్దగా ఉంటుందో. అదంతా ఊడ్చేసరికి నా తల ప్రాణం తోక్కొస్తుందని చెప్తూ ఉంటాను కదా, మీతో షేర్ చేసుకుంటాను కదా. నా అంటే డైలీ videos చూసే వాళ్ళకైతే ఆల్రెడీ తెలిసే ఉండుంటుంది నేను ఏమేం పనులు చేసుకుంటాను, ఇంకా ఈరోజు ఏమేం పనులు చేసుకున్నానో చూసేయండి. ఇంకా పొద్దున్నే ఇంకా కూరగాయలు అయితే కట్ చేశాను, వాకిలి ఊడ్చేసి వచ్చేసాను అనమాట. అంటే చలేస్తుంది బాగానైతే వచ్చేసాను. ఇంకా లోపలికి వచ్చిన తర్వాత కొంచెం బయటకు వెళ్ళి ఇంకా లోపలికి వచ్చాను కదా, అంత చలేమనిపించలేదు. ఇంకా స్వెటర్ కూడా తీసేసి ఇంకా మిగతా పనులు అనేవి స్టార్ట్ చేశాను అనమాట.
రోజు అయితే టిఫిన్ అయితే వేయట్లేదు అనమాట. ఇంకా ఆ రోజు టిఫిన్కు కూడా వేసుకుందామని అయితే ఆ ముందు రోజు అన్నీ ప్రిపేర్ చేసుకుని పెట్టుకున్నాను. ఇంకా ఇడ్లీ అయితే వేసుకుందామని అయితే అనుకుంటున్నాను కదా. ఇంకా ఇడ్లీ కోసం అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ముందైతే చట్నీ కోసం బౌల్లో కూర ఆల్రెడీ కూర వండుదాం అనుకున్న దాంట్లోనే ఆయిల్ వేసేసి చక్కగా పచ్చిమిర్చి, వేరుశనగ గుళ్ళు అన్నీ వేయించేసుకున్నాను అనమాట. వేయించేసుకున్న తర్వాత చక్కగా ఇడ్లీస్ కూడా వేద్దామని అయితే ఇడ్లీ ప్లేట్స్ కూడా వాష్ చేసేసి నీట్గా ఇడ్లీస్ కూడా వేసేసాను అనమాట. ఇంకా ఇడ్లీ వేసేసి పక్కన పెట్టేసేసి ఇంకా తర్వాత చట్నీకి కావాల్సినవన్నీ వేయించేసుకున్నాను కదా. ఇంకా అందులో ఏమేమి యాడ్ చేయాలో అవన్నీ కూడా మిక్సీ జార్లో అయితే యాడ్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇంకా ఇప్పుడు చీకటిగా ఉందని అయితే చెప్పాను కదా, ఇంకా తెల్లారేలోపు మిక్సీ అయితే పట్టేస్తే పిల్లలు లేచేసరికి టిఫిన్ రెడీ అయిపోతుందని అయితే ఫిక్స్ అయిపోయి ఇంకా ఆ పనులన్నీ కంప్లీట్ చేసేసాను అనమాట. ఇంకా అవన్నీ చేసుకున్న తర్వాత ఇంకా కర్రీ కూడా వండేద్దాము. కర్రీ కూడా వండేస్తే ఇంకా బాక్స్ తీసుకెళ్తారు కదా మా వారు అని అయితే బాక్స్ కూడా రెడీ చేసేద్దామని అయితే బాక్స్ రెడీ చేస్తున్నాను అనమాట. ఇక్కడ ఇంకా దోసకాయ టమాటా కర్రీ వండుదామని అయితే ముందు రోజే ఫిక్స్ అయ్యాను. ఎందుకంటే ఆడవాళ్ళందరికీ ఉండే టెన్షనే కదా, ఏం వండుదాం ఏం వండుదాం అని అందరూ అనుకుంటూనే ఉంటాం కదా. ఇంకా అలాగే నేను కూడా ఒకదాని అనమాట. నాలాగే ఎవరైనా అనుకుంటారా ఒకసారి కామెంట్ చేసేయండి. అంటే ఇంకా నిన్న నైట్ ఏం తిన్నామో తెలియదు కానీ రేపు మార్నింగ్ మాత్రం ఏది వండాలని నైటే ఆలోచించేస్తాం అనమాట. ఆడవాళ్ళం అందరం అంతే కదా. ఇంకా అందుకే నేను కూడా ముందే ఆలోచించుకుని ప్రిపేర్ చేసుకున్నాను అనమాట ఏం వండుకుందాము అని అయితే. ఇంకా దోసకాయ టమాటా వండుకుందామని అయితే ఇంకా దోసకాయ టమాటాకి కావాల్సినవన్నీ మార్నింగ్ కోసుకున్నాను అని అయితే చెప్పాను కదా. ఇంకా అవన్నీ ఫ్రై చేసేసుకుని ఇంకా చక్కగా దోసకాయ టమాటా కర్రీ అయితే చేసుకున్నాను. ఇంకా ఇడ్లీ అయితే వేసేసాను అన్నాను కదా. ఇంకా ఇడ్లీ పిండి కొంచెం మిగిలితే వేరే బౌల్లోకి తీసి ఫ్రిడ్జ్లో పెట్టేద్దామని అయితే ఇంకా అది మార్చేసి ఇంకా అవన్నీ గిన్నెలన్నీ ఒక చోట వేసేసి అక్కడ పైన ప్లాట్ఫారం మొత్తం తుడిచేసుకున్నాను అనమాట. ఇంకా నీట్గా ఉంటుంది. ఇంకా వంట అయిపోతే పెద్దగా పని ఉండదు కదా వంటగదిలోనైతే. ఇంకా మొత్తం క్లీన్ చేసేసుకున్నాను. చూసారు కదా, మిక్సీ జార్లో అయితే మిగతావన్నీ పెట్టుకున్నాను. ఇంకా అన్ని గిన్నెలు కూడా బయట వేసేసుకుందామని అయితే ఒక్కొక్కటిగా తీసుకెళ్ళి బయట ఒక దాంట్లో పెట్టుకున్నాను అనమాట. మన వీడియోని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే అందరూ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన ఫ్యామిలీ మెంబర్స్ అయితే మన ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఎందుకంటే ఈ వీడియో నాకు ఎంతో మెమొరబుల్ లాగా ఉంటుంది. అలాగే ఈ వీడియో మీరు లైక్ చేయడం వల్ల ఇంకొకరికి కూడా షేర్ అవుతుందన్నమాట. ఇంకొకరు చూసే భాగ్యం మీరు కల్పించినట్టే ఈ వీడియోకి కనుక మీరు ఒక లైక్ చేస్తే కనుక. అలాగే అందరూ లైక్ చేయండి. ఈ వీడియోకి ఒక మంచి కామెంట్ అయితే పెట్టండి. నాకైతే రెగ్యులర్గా అయితే కామెంట్స్ వస్తూనే ఉంటున్నాయి. ఈ మధ్య నాది కొంచెం ఛానల్ జనాల్లోకి వెళ్తున్నట్టుంది. అసలు చాలా మంచి మంచి కామెంట్స్ అయితే పెడుతున్నారనమాట. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఎప్పుడు కామెంట్స్ వస్తాయా రిప్లై ఇచ్చుకుందామా అన్నట్టుగా ఉంటున్నాను అనమాట. చాలా హ్యాపీగా అయితే ఉంది. మీ అందరికీ thank you so much. ఎందుకంటే నన్ను గుర్తుపెట్టుకుని నాకు కామెంట్ చేసే వాళ్ళందరికీ చాలా thanks అనమాట.
కొంతమంది అయితే రెగ్యులర్గా ఏ వీడియో చూసి నన్ను కామెంట్ చేశారో ఇంకా ఆ వీడియో దగ్గర నుండి కూడా నన్ను ఫాలో అవుతూ నేను ఏ వీడియో పెట్టినా నాకు సపోర్ట్ చేస్తూ నన్ను చక్కగా ఎంకరేజ్ చేస్తూ ఉన్న వాళ్ళందరికీ చాలా thanks అనమాట. ఇంకా వీడియో విషయానికైతే వచ్చేస్తే చక్కగా పనులన్నీ అయిపోయినాయి అని వచ్చి చెప్పాను కదా. ఇంకా కర్రీ వండేసాను, ఇడ్లీ కూడా ఒక పక్క పెట్టేశాను కదా, అవి మొత్తం ఇంకా అయిపోయినాయి. అయిపోయిన తర్వాత బయటకు వచ్చాను. ఇంకా బయటకు వచ్చేసి వాకిలు అయితే పొద్దున్న నేను ఊడ్చేసాను కదా చీకటిగా ఉన్నప్పుడే. చీకటిలో మీకు అంతగా కనిపించిందో కనిపించలేదో కానీ ఇంకా వాకిలు అదంతా నీట్గానే ఊడ్చాను. లైట్ వేసుకున్నాను కదా, వీడియోలో అంత క్లారిటీ లేకపోయినా బాగానే కనిపిస్తుంది అనమాట. ఇంకా బయట పేడ కళ్ళపి కూడా చల్లేసాను నీట్గా. పేడ కళ్ళపి చల్లుకున్న తర్వాత మన రాజాలను అయితే బయటకు పిలిచేసాను అనమాట. కోడి రాజాలని రెండింటిని కమ్మేశాను కదా. ఇంకా అవి రెండింటిని కూడా బయటకు వదిలేసి కొంచెం మేత అయితే వేసాను, వడ్లు అన్నవి ఇంకా అక్కడ రాయి మీద పోసాను అనమాట. అవే తినేసాయి. ఇంకా బట్టలు ఉతుక్కుందామని అయితే వెళ్ళాను అనమాట. మీకు ఎప్పుడు చూపించలేదు కదా నేను బట్టలు ఎక్కడ ఉతుకుతాను అని అయితే videos అన్నిటిలో చూసే ఉండుంటారు. అన్నీ చూపించినా కూడా బట్టలు ఉతికేది మాత్రం ఎప్పుడూ చూడలేదు కదా. నేనైతే ఇక్కడే ఉతుకుతాను బట్టలు అనేవి. మాకు ఒక ఖాళీ స్థలం ఉందన్నమాట. ఇంకా దాంట్లోనే వాటర్ అవన్నీ పట్టుకొని ఇంకా చక్కగా బట్టలు అనేవి ఇంకా మాకు ఒక చెరువు లాగానే అనమాట. ఎన్ని నీళ్ళు వాడినా చక్కగా పోతాయని అయితే ఇంకా అక్కడికే వెళ్తాము, ఇంకా అక్కడే ఉతుక్కుంటాం అనమాట. ఇంకా ఆ రోజు కూడా ఒక చిన్న వీడియో క్లిప్ అయితే తీసాను, ఇంకా అది కూడా యాడ్ చేశాను అనమాట. ఇంకా బట్టలు అనేవి ఇంకా రోజు అక్కడే ఉతుక్కుంటాను. ఇంకా బట్టలు అలాగే ఇంకేమైనా పనులు ఉన్నా చేపలు తోముకోవడం అలాంటివన్నీ మేము ఇంకా ఆ ప్లేస్లోనే చేసుకుంటూ ఉంటాం అనమాట. ఇంకా బట్టలు ఆరబెట్టుకునే ప్రాసెస్ అదంతా కూడా అక్కడే చేస్తాము. అక్కడ ఇంకా చాలా మొక్కలు అయితే ఉన్నాయి, ఈసారి ఎప్పుడైనా చూపిస్తాను మీకు. ఇంకా నెక్స్ట్ ఇంకా చీకటితోనే అన్ని పనులు చేసేసుకున్నాను కదా. ఇంకా చాలా టైం ఏం అవ్వలేదన్నమాట, అంటే ఎక్కువ టైం ఏం అవ్వలేదు. ఇంకా ముగ్గు తర్వాత వేద్దాము, పేడ కలప చల్లాను కదా, ఇంకా అది ఆరేలోపు బట్టలు ఉతుక్కుందామని అయితే బట్టలు చెప్పాను కదా అక్కడికి వెళ్ళానని ఒక ఖాళీ స్థలంలోకి. ఇంకా అక్కడికి వెళ్ళేసి బట్టలు ఉతుక్కొచ్చుకున్న తర్వాత చక్కగా ఇంకా అప్పటికి కొంచెం ఎండిందనమాట. ఎండిన తర్వాత ఇంకా చక్కగా ముగ్గు అయితే పెట్టుకున్నాను. ముగ్గు ఏం వేసుకుందామని రోజు ఏదో ఒకటి ఆలోచిస్తూ ఉంటాను అనమాట, ఏది వేసుకుందాం ఏది వేసుకుందామని. కానీ ఏదో ఒకటి ఆ టైంకి అలా గీసేస్తూ ఉంటాను. ఈరోజు ఏదో పువ్వులాగా వేసి తర్వాత ఇంకా చక్కగా రథంలాగా అయితే వేసేసాను అనమాట. ఇప్పుడు శివరాత్రి వెళ్ళిన దాకా అయితే అందరూ రథాలు వేయాలి అంటారు కదా, ఇంకా అలాగే నేను కూడా ఒక రథంలాగా వేద్దాంలే అన్నట్టు సింపుల్గా అయితే వేసేసాను అనమాట. ఇంక ఎప్పుడు ముగ్గేస్తున్నా అత్తయ్య అది గీ ఇది గీ చక్కగా చెప్తూ ఉంటుంది అది ఇదని, చక్కగా ఇంకా ఆవిడ చెప్పినట్టుగా వేసేస్తాను. కొన్ని కొన్ని ఏమో ఇంకా నాకు వచ్చినవి ఓన్గా వచ్చినవి ఉంటాయి కదా, ఇంకా అవే గీసేస్తాను.
ఇంకా అత్తయ్య అయితే మాత్రం చాలా బాగా వేస్తుంది అనమాట ముగ్గులు. మీకు ఆల్రెడీ ఒక అంతకుముందు వీడియోలో అయితే నేను షేర్ చేశాను మీకు. ఇంకా చక్కగా ఇట్లా ముగ్గులు అయితే వేసేసాను. తర్వాత ఇంకా దానిలోకి పసుపు కుంకుమ అన్నీ కూడా వేసుకున్నాను అనమాట. మా పెద్దోడైతే ఇక్కడ వీడియో తీస్తుంటే వచ్చి అమ్మ నేను నిన్ను ఫోటో తీస్తున్నా ఫోటో తీస్తున్నాను అయితే అని అక్కడ అంటే కెమెరా దగ్గరే నుంచుని అసలు కదలట్లేదు అనమాట. ఇంకా చాలా నవ్వు అయితే వచ్చింది <laughs> నాకు లాగానే వీడియో తీస్తున్నాను, నీకు నువ్వు వీడియో తీస్తున్నాను, ఫోటో తీస్తున్నాను అని అయితే అంటున్నాడు అనమాట. చాలా నవ్వు అయితే వచ్చింది అక్కడైతే. ఇంకా అందుకే ఆగి ఆగి ఇక్కడ స్కిప్ చేసి వీడియోని అందుకే పెట్టాను అనమాట. ఇంకా పనిలో పని తమ్నేల్కి కూడా ఒక ఫోటో ఉంటుందని అయితే ఫోటో తీసుకున్నాను అనమాట. ఇంకా నా ముగ్గులు ఎలా ఉన్నాయో మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఏదో ఫాస్ట్ ఫాస్ట్గా వేసినా కూడా నాకు ముగ్గు అయితే చాలా బాగా నచ్చిందనమాట. ఇంకా ఇప్పటికైతే నా పనులు మొత్తం చాలా వరకు అయితే అయిపోయాయి. ఇంకా అయిపోయిన తర్వాత అయితే మిగతా పనులన్నీ ఇంకా కంప్లీట్ చేసేసుకుందామని అయితే ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా గిన్నెలన్నీ కూడా బయట వేసేసుకున్నాను అని అయితే చెప్పాను కదా. ఇంకా అవన్నీ కూడా కడిగేసుకున్నాను అనమాట. నీట్గా శుభ్రంగా ఫాస్ట్ ఫాస్ట్గా ఎంత ఫాస్ట్గా చేశానంటే పని ఈరోజు అంటే అసలు చాలా ఫాస్ట్గా అయితే చేసేసాను. ఎందుకో తెలియదు, ఇంకా అలా పొద్దున్నే లెగిసాను కదా, ఎప్పుడో మళ్ళీ పిల్లలు లెగుస్తారు, వాళ్ళు లేచేసరికి చక్కగా నేను కూడా ఖాళీగా ఉండి ఇంకా వాళ్ళని ఆడించుకోవచ్చు అని అయితే ఇంకా అట్లా ఫిక్స్ అయిపోయి చక్కగా చేసేసుకున్నాను అనమాట. పని మొత్తం అయిపోయింది. ఇంకా ప్రస్తుతానికి ఇంకా బాటిల్స్ అన్నీ కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను అనమాట. పాల బాటిల్స్ ఉంటాయి కదా, ఇంకా అవన్నీ కూడా క్లీన్ చేసేసుకున్నాను. నేను పాల బాటిల్స్ అవన్నీ కూడా గిన్నెలతో పాటే కడిగేసుకుంటాను. ఇంకా గిన్నెలు తోమే పని కూడా అయిపోయింది. ఇంకా ప్రస్తుతానికి ఇంకా చాలా వరకు ఖాళీ అయిపోయినట్టే. ఇంకా పిల్లలు లేచిన తర్వాత వాళ్ళని చూసుకుంటూ ఇంకా ఖాళీగానే ఉన్నాను. ఇంకా ఆ రోజు పిల్లలకి స్నానాలకి చేయించాలి కదా అని అయితే ఇంకా నేను స్నానం చేయలేదు అని అయితే ఇంకా మా వారు స్నానం చేయగానే దేవుడికి పూజ అయితే చేశారనమాట. ఇంకా పూజ వీడియో కూడా ఒక చిన్న క్లిప్ అయితే యాడ్ చేశాను మీకు. ఇంకా ఆ రోజు చక్కగా దేవుడికి సింపుల్గా అయితే ఫ్లవర్స్ పెట్టేసేసి నీట్గా కడ్డీలు అయితే వెలిగించారు. నెక్స్ట్ అయితే ఇంకా మా వారికి లంచ్ బాక్స్ కూడా రెడీ చేసేసి పంపించేశాను అనమాట. ఇంకా ఇంతే నా పని vlog అన్నది. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.